So the hundred what can we expect అని ఒక ఆ టైటిలే చాలా ఒక హాలీవుడ్ ఫిల్మ్ టైటిల్ లాగా అనిపిస్తుంది.
అనేది మన దగ్గర ఉన్న వెపన్.
ఓకే.
ఆ వెపన్ ఎప్పుడు ఎలా యూజ్ చేయాలనేది అందరికీ తెలిసి ఉండాలని నా ఉద్దేశం.
బట్ ఈ సినిమా మీద మీరు మొదటి నుంచి కొంచెం ఒక హోప్ పెట్టుకుని ఉన్నారు.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను కాప్ క్యారెక్టర్ చేశాను. ఒక rk naidu లాంటి ఒక కాప్ క్యారెక్టర్ చేశాను. పవన్ కళ్యాణ్ గారు నచ్చడానికి కూడా రీజన్
I think వాళ్ళ అమ్మగారు అమ్మగారికి మీరు చాలా స్పెషల్ అని వినికిడి.
నాగబాబు గారు అమ్మ మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు సాగర్ అంటే చాలా ఇష్టం అమ్మకి అంటే నేను కాసేపు షాక్ అయ్యాను. నేను చూస్తే మా నాన్నని చూసినట్టుంది, మా నాన్న కూడా మీలాగే ఉండేవాడు పోలీస్. అతని పేరు కూడా rk naidu, ఆయన పేరు కూడా.
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి సాగర్ గారు the hundred తర్వాత?
The hundred తర్వాత ఇంకో మూవీ ఉంది, అది కూడా కాప్ స్టోరీ.
ఇంకా పోలీసులు అని రాసి పెట్టేశారు.
బిందు నాయుడు గారు writer, she a pro comrade, ఆ టైప్లో ఉంటారు అన్నమాట. క్యారెక్టర్ని చేయడానికి నాకు ఎగ్జైటింగ్గా ఉండేది.
ఇంట్రెస్టింగ్ జర్నీ మీది. మీరైతే పాలిటిక్స్లో ఇంకా బాగా దూసుకెళ్తారని. Hello and welcome to this candid conversation exclusively on iDream. ఎప్పుడు వచ్చామని కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అని ఒక నానుడి, ఒక డైలాగ్ ఉంది. బట్ నేను చెప్పే డైలాగ్ ఇంకోటి ఉంది, ప్రాబబ్లీ ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా మందికి వర్తిస్తుంది. ఎప్పుడు వచ్చామని కాదన్నయ్య, ఎంతకాలం కొనసాగావో అదే ముఖ్యం అని చెప్పి అందరికీ బాగా సుపరిచిత మొగలి రేకులు సాగర్ గారు ఇప్పటి వరకు కంటిన్యూ అవుతున్నారు. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా the hundred అనే ఒక ఫిల్మ్లో ఆయన ఒక చాలా ప్రధాన భూమిక పోషించి మనందరినీ అలరించబోతున్నారు. సాగర్ గారి లైఫ్ చాలా interesting twist and turns. He belongs to Godavarikhani. అక్కడి నుంచి హైదరాబాద్ ఎలా వచ్చారు, ఆయన టీవీ సీరియల్ అండ్ అలాగే ఫిల్మ్ లైఫ్ ఎలా కొనసాగిందో మాట్లాడదాం. సాగర్ గారు welcome back అని చెప్పాలి.
హలో స్వప్న గారు, ఎలా ఉన్నారు మీరు?
నేను బాగున్నాను. మీరు పొలిటికల్ లీడర్
లేదు, సాగర్లా మాట్లాడదాం.
సాగర్ లాగే మాట్లాడదాం. Yeah, so the hundred what can we expect అని ఒక ఆ టైటిలే చాలా ఒక హాలీవుడ్ ఫిల్మ్ టైటిల్ లాగా అనిపిస్తుంది. త్రీ హండ్రెడ్ అని వచ్చింది కదా ఒకటి, అందుకని.
ఓకే, యా.
So what do expect from the hundred?
So hundred నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేదానికంటే It's a definitely is a very good content. అంటే క్లియర్గా చెప్పాలంటే it's a weapon. The hundred అనేది మన దగ్గర ఉన్న వెపన్.
Weapon, the hundred అనేది ఒక ఓకే.
ఆ వెపన్ ఎప్పుడు ఎలా యూజ్ చేయాలనేది అందరికీ తెలిసి ఉండాలని నా ఉద్దేశం. ఇది ఇది నిజంగా ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నా, అంటే మూవీ ప్రమోషన్ కాకుండా the hundred అనేది నా డ్యూటీ లాగా చేయాలి, ప్రతి మనిషి వాళ్ళ డ్యూటీ లాగా చేయాలనేది నా ఉద్దేశం. అంటే మూవీలా కాకుండా.
అది ఇందులో ఆఫ్ కోర్స్ మీరు you're playing the main role and ఇంతకు ముందు కూడా మీరు చాలా ఫిల్మ్స్ చేశారు.
సో it's a yeah yeah
but ఈ సినిమా మీద మీరు మొదటి నుంచి కొంచెం బాగా ఒక హోప్ పెట్టుకుని ఉన్నారు.
చాలామందికి నేను చేసిన rk naidu క్యారెక్టర్ అంటే ఎవ్రీ అంటే ప్రతి ఇంట్లో rk naidu అంటే ఒక స్పెషల్ ఇంపార్టెన్స్, అంటే స్పెషల్ ఎఫెక్షన్ ఇచ్చిన క్యారెక్టర్, cop cop character.
అవును.
So చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను కాప్ క్యారెక్టర్ చేశాను, ఒక rk naidu లాంటి ఒక కాప్ క్యారెక్టర్ చేశాను. అండ్ దాంతోపాటు చాలా నెక్స్ట్ అంటే బిగ్ స్క్రీన్కి వస్తున్నప్పుడు ఎంతో కొంత ఒక స్ట్రాంగ్ పవర్ఫుల్ క్యారెక్టర్తో పాటు ఎంతో కొంత మెసేజ్ ఉండాలి, కంటెంట్ ఉండాలి, సొసైటీకి ఏ రకంగా rk naidu అనేది చూపించే ఉద్దేశంతో చేసిన మూవీ. డెఫినెట్గా దీనికి రివ్యూస్ ఎప్పుడు నెగిటివ్గా రావు అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను.
ఈ అసలు ఈ మూవీ రోల్ మీకు ఎలా వచ్చిందండి, the hundred అనే ఈ క్యారెక్టర్ని మీకు? Because మనకి బోల్డ్ మంది ఒక క్యాన్వాస్ లో చూస్తే అసలు తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది యాక్టర్స్ కనిపిస్తారు.
ఎస్,
ప్రత్యేకంగా మిమ్మల్ని వరించి వచ్చిన ఈ రోల్ ఎలా ఎలా కుదురుకుని ఉంటుందో అని ఆలోచిస్తున్నాను.
అంటే నాకేంటంటే ఈ క్యారెక్టర్ అంటే ఒక సినిమాటిక్గా ఒక కథ రాస్తే పుట్టిన క్యారెక్టర్ కాదు. అంటే చాలా చాలా రియల్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని, రియల్ క్యారెక్టరేషన్ బేస్ చేసుకొని పుట్టిన ఒక కథ. అంటే ఆల్మోస్ట్ అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, టూ థౌజండ్ లెవెన్ అనుకుంటా మిలియన్ మార్చ్ జరిగింది. ఆ టైంలో ఒక ఆఫీసర్, నాకు తెలిసిన ఆఫీసర్ చక్రపాణి గారు, ఆ ట్యాంక్ బండ్ ఆ ప్లేస్లో ఆయన duty, special duty. Million March అప్పుడు ఎంత బీభత్సం జరిగిందో అందరికి తెలుసు. ఒకరోజు ముందు ఆయన కలిశాను. కలిసినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, సాగర్ రేపు పొద్దున ఇక్కడ మిలియన్ మార్చ్ ఉంటుంది, షూటింగ్ అటువైపు జూబ్లీహిల్స్ హైటెక్ సిటీ వైపు వెళ్తావు కాబట్టి వచ్చేటప్పుడు ట్యాంక్ బండ్ మీరు రాకపోతే బెటర్, ఎందుకంటే మీకు ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటుంది, కాల్ చేయి ఒకసారి నాకు షూటింగ్ అయిపోయిన తర్వాత. సో అనుకోకుండా ఆ రోజు నాకు షూటింగ్ త్వరగా అయిపోయింది. కాల్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నెక్స్ట్ వాళ్ళ అసిస్టెంట్ కాల్ చేస్తే సార్ హాస్పిటల్లో ఉన్నారు, ఇంజూర్ అయ్యారని చెప్పారు ఏసీపీ తను. సో సరే అక్కడ ఉన్న డాక్టర్స్ కూడా నా ఫ్రెండ్స్ ఏ హాస్పిటల్లో వాళ్ళ ఫోన్ చేసి ఏమైంది అంకుల్కి ఎలా అంటే, సంథింగ్ అక్కడ ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు ధ్వంసం చేస్తుంటే తను కొంచెం మాట్లాడినట్టున్నారు, సమ్ ఇంజూరీ అయింది, సరే వచ్చాక మాట్లాడుతా అంటే నేను ఇంకా చుట్టూ తిరిగి వచ్చాను, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను, కూర్చుని మాట్లాడుతున్నాను. ఒక పోలీస్ ఆఫీసర్ ఇంజూర్ అవ్వడము అనేది నాకు కొంచెం విచిత్రంగా అనిపించింది.
అది మిలియన్ మార్చ్ స్టూడెంట్ స్టూడెంట్ దాంట్లో నేను ఆయన అడిగాను. ఆయన జస్ట్ బ్యాండేజ్ అదంతా కట్టుకున్నారు. వెళ్ళేసి అడిగాను, ఏంటంటే ప్రాబ్లం ఏంటి, మీరు మిలియన్ మార్చ్ అంటే డెఫినెట్గా సెక్యూర్డ్గా వెపన్స్ అవి ఇవి తీసుకుని వెళ్తారు, చాలామంది మీ చుట్టూ మీ సబార్డినేట్స్ ఉంటారు, కొలీగ్స్ ఉంటారు, ఎలా ఎలా అంటే లేదు వాళ్ళు ఒక కాజ్ కోసం చేస్తున్నారు, చాలామంది ఒక మిలియన్ మార్చ్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని కాజ్ కోసం చేస్తున్నారు, డెఫినెట్గా ఏదో ఒక కెలామిటీ జరుగుతుంది అక్కడ, ఎవరో కొంతమంది ధ్వంసం చేస్తారని తెలుసు, అయినా సరే నేను వెపన్ యూజ్ చేయకూడదని లాకర్లో పెట్టి వెళ్ళాను గన్ నేను, ఎందుకంటే నేను ఒక్కసారి వెపన్ తీస్తే అక్కడ సిచ్యువేషన్ ఇంకోలా టర్న్ అవుద్ది, బట్ ఇవి నేను ఎక్స్పెక్ట్ చేస్తేనే అని అంత ధైర్యంగా చెప్పేసరికి నాకు ఇంకో ఈ పోలీస్ కోణం ఇంకొక కోణంలో ఆలోచించడం నాకు స్టార్ట్ చేశాను, ఇలా కూడా ఆలోచిస్తారా కాప్స్ అని.
రైట్.
సో అలాంటి క్యాటరేషన్ తీసుకొని చేసిన రోల్ ఇది The hundred.
రోల్ ఇది the hundred. So the hundred ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఇంతకీ?
దసరా అనుకున్నాం, ఈ గ్యాప్ చూసి దసరా దివాళీ గ్యాప్లో
దసరా టైంలో. ఈ లోపల అఫ్ కోర్స్ ఈ లోపల మీరు మీ డైరెక్టర్ గారితో అందరితో కూడా మాట్లాడాలి.
డెఫినెట్గా
సో మీ రోల్కి హీరోయిన్ ఉన్నారా?
ఉన్నారు.
హీరోయిన్ వేసిన పాత్ర వేసిన యాక్టర్.
నిషా నారంగ్ అని అమ్మాయి తెల్లవారితే గురువారం సిఎస్ఎస్ అని మూవ్ చేస్తుంది మూవీస్.
సో మరి ఆబ్వియస్లీ ఇంత సీరియస్ సినిమాకి డాన్స్లు స్టెప్లు అవి ఉంటాయా?
డ్యాన్స్లు ఉండకపోవచ్చు, బట్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయి.
ఎలిమెంట్స్ ఉన్నాయి. రైట్. ఎక్కడ చేశారు సాగర్ గారు షూటింగ్ అంతా?
ఇక్కడ చెన్నై, హైదరాబాద్ అండ్ చెన్నై.
తమిళ పేస తెలియమా? కొంచెం కొంచెం చెప్పు.
తెలియదు, చెన్నై చేయాల్సి వచ్చింది అంతే.
తెలియదు. సో మీ దృష్టిలో ఈ సాగర్ గారు ఇప్పుడు నిజంగా చూశారు కదా, టీవీ చూశారు, సినిమా చూశారు. ఇప్పుడు నేను టీవీలో ఎక్కువ వర్క్ చేశాను, ఒక ఫ్యూ సినిమాస్ ఏవో ఊరికే సరదాగా చేశాను. నన్ను అడిగితే నాకు my preference is always for బుల్లితెర అండ్ ఇప్పుడైతే ఇప్పుడైతే డిజిటల్. మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు సాగర్ గారు? ఓటీటీ ఉంది, సినిమా ఉంది, టీవీ సీరియల్స్ ఉన్నాయి.
అంటే నాకు నాకు అనిపించింది ఏంటంటే, ఇది నా పర్సనల్, నేను యాక్చువల్గా ఫస్ట్ బిగ్ స్క్రీన్ అనుకున్నాను, రావడం రావడమే బిగ్ స్క్రీన్ అనుకున్నాను. నాకు స్మాల్ స్క్రీన్కి వెళ్ళే ఆపర్చునిటీ వచ్చిన తర్వాత ఒక మంచి క్యారెక్టర్ పడింది. అంటే rk naidu అండ్ మొన్న మొగలు రేకులు, మొగలు రేకుల తర్వాత నేను టీవీని దూరంగా ఉండడానికి కారణం ఏంటంటే అలాంటి క్యారెక్టర్ నాకు మళ్ళీ రాలేదు. అంటే చాలామందికి ఇప్పుడు నేను rk naidu అని తెలుసు, ఎందుకంటే నేను మిగతా క్యారెక్టర్స్ అంతకుమించి చేయడానికి క్యారెక్టర్స్ రాలేదు రాలేదు దాని నుంచి ఒక స్టెప్ డౌన్ అవడం నాకు ఇష్టం లేదు, అందుకే షిఫ్ట్ అయిపోయాను.
అంత స్కోప్ ఉన్న క్యారెక్టర్స్ రాలేదు.
అది కూడా ఏంటంటే మూవీ అనేది కొంచెం ఛాలెంజింగ్గా తీసుకునే, సరే చూద్దాం అంటే మనం ఎంత నేర్చుకోవచ్చు అంటే కొంచెం పెద్ద క్యాన్వాస్ కాబట్టి ఇంకొంచెం ఎక్కువ నేర్చుకుందాం, ఇంకొంచెం ఎక్కువ అంటే విజువల్ కానీ లేదా టెక్నికల్ కానీ యాక్టింగ్ వైజ్ కానీ ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తున్నాను అంతే.
రైట్.
ఏది తక్కువ నేను అనను, ఎందుకంటే ఈ రోజుల్లో web series web series equal to movies లాగా ఉంటాయి. సో యాక్టింగ్ is same ఎక్కడైనా.
అవును, పెద్ద పెద్ద స్టార్సే చేస్తారు కదండి అసలు. అంటే ఇప్పుడు భేదం పోయింది కానీ అయినా ఒక ఫిల్మ్ ఉంటుంది, ఒక ఫిల్మ్ ప్రొడక్షన్లో ఉండే ఎక్స్పీరియన్స్ వేరు, ఒక ఓటీటీలో అండ్ ఒక టీవీ సీరియల్లో అయితే ఇప్పుడైతే ఫ్యాక్టరీలో కొట్టేస్తున్నారు కదా ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో టీవీ సీరియల్స్.
ఎగ్జాక్ట్లీ. ఎస్ ఎస్ అది కొంచెం అంటే ఏమైపోయిందంటే ఎప్పుడైతే టీవీ సీరియల్స్లో అంటే ఛానల్స్ టేక్ ఓవర్ చేసి ప్రొడ్యూసర్స్ని సమ్ ఫండెడ్ చేసి చేసేసరికి ఏంటంటే ఎక్కువ ఎపిసోడ్లు ఇవ్వాలి, ఈ రోజు మూడు ఎపిసోడ్లు ఇవ్వాలి, నాలుగు ఎపిసోడ్లు ఇవ్వాలనేసరికి క్వాలిటీ డెఫినెట్గా తగ్గిపోతుంది. అప్పుడు మాకు ఆ ప్రాబ్లం లేకుండేది.
అవును,
మొగలి రేకుల టైంలో ఏంటంటే ఆల్మోస్ట్ మేము రోజులో ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ ఇచ్చేవాళ్ళం అవుట్పుట్, అంతే.
అంతే.
లైక్ సినిమాలా చేసాం. అంటే క్వాలిటీగా ఉండాలి అంటే రీ రీషూట్ కూడా మేము వెనకాడే వాళ్ళం కాదు. సో అంత కేర్ తీసుకుని చేసిన వాళ్ళం. ఇప్పుడు కొంచెం అది ఆ సిచ్యువేషన్ లేదు కాబట్టి కొంచెం యా
మారిపోయింది. సో మొగల్ రేకులు సీరియల్కి బాగా డబ్బులు ఇచ్చారా మీ? అంటే మీరు because ఎంత ఎంత ఇచ్చా అడగలేము, మరి అంత దారుణంగా అడగం.
ఎంత ఇచ్చారంటారా
కానీ ఎందుకు అడుగుతున్నా అంటే ఆ రోజుల్లోకి ఇప్పటికి మళ్ళీ స్టాండర్డ్స్ మారిపోయాయి కదా.
అంటే ఆ రోజుల్లో నాకు తెలిసి నేను పెద్ద remuneration తీసుకుంది నేను అనుకుంటాను.
One of the well high highest remuneration తీసుకుంది మీరు. అంత ఇష్టపడి మిమ్మల్ని పెట్టుకున్నారంటే అది మీ క్యారెక్టర్ బాగా వెళ్ళిపోయింది జనంలోకి అని.
యా యా
I think ఒక పాయింట్లో ఎండ్ చేద్దాం అనుకుని కూడా కంటిన్యూ చేస్తారు కదా,
లేదు, యాక్చువల్గా దాన్ని ఎండ్ చేయాలి చేస్తా అనుకుంది నా వల్లే ఎండ్ చేశారు, లేకపోతే ఇంకొక మూడు సంవత్సరాలు ఉండేది.
అంతేనా? మీరు ఇంకా చేయని చెప్పేశారా?
అలా అంత అలా ఉండదు కాదు. అంటే they are like Manjula Naidu గారు, బిందు నాయుడు గారు ప్రొడ్యూసర్స్. మేమంతా ఎలా ఉండేది అంటే లైక్ ఫ్యామిలీ. చెప్తే షాక్ అవుతారు. ఇప్పుడు ఒక సిక్స్ సిక్స్టీ డేస్ షూటింగ్కి ఇన్ని అగ్రిమెంట్ రాస్తాం మనం.
ఎందుకు అవుతారు షాక్?
ఇప్పుడు మేము సిక్స్ ఇయర్స్లో ఒక అగ్రిమెంట్ లేదు మాకు. ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, ఆర్టిస్టులకి మధ్య ఒక అగ్రిమెంట్ లేదు. ఓన్లీ ఒక నమ్మకం అంతే.
అంతే.
ఒక నమ్మకంతో చేస్తాం. వాళ్ళు లైక్ ఫ్యామిలీ లానే ఉండేవాళ్ళు, ఇంట్లో ఉన్న ఒక అబ్బాయిలానే ట్రీట్ చేసేవాళ్ళు. అండ్ మాకు కూడా అదే ప్యాషన్ ఉండేది. మనం నమ్మి ఒక క్యారెక్టర్ ఇచ్చారు, దాన్ని ప్రూవ్ చేయాలి, వెళ్ళిపోవాలని ఉద్దేశం. అంటే ఓపెన్గా ఉండేది. నాకు ఈ టైంలో నేను ఇప్పుడు మూవీకి వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి ఈ టైంలో ఏం చేద్దాం, లేదు ఇంకొక వన్ ఇయర్ రన్ చేద్దాం, ఇదన్నీ చాలా క్లియర్గా మాట్లాడుకునేవాళ్ళం. ఎక్కడ అసలు అది లేదు. అంటే అంత ట్రాన్స్పరెంట్గా ఉండేవాళ్ళం, అంత ఎమోషనల్ అటాచ్మెంట్తో ఉండేవాళ్ళం. కాబట్టి అన్ని సంవత్సరాలు వర్క్ చే చేయగలిగాం, అంత క్వాలిటీ ఇవ్వగలిగాం అంతే.
అంత అలాంటి ఎన్వైరన్మెంట్ ఇప్పుడు దాదాపు లేదు ఎక్కడ కూడా. అంటే ఫ్యామిలీ అని అనుకునే ఉండొచ్చు, తగ్గి తక్కువ, చాలా తక్కువ.
అంటే ఉండొచ్చు, అంటే ఉండొచ్చు అదే, బట్ మాకు అక్కడ మాకు అలా అనిపించింది అక్కడ.
హ్మ్.
ఇంకా
సో ఆ టైంలో మీకు వేరే ఆఫర్స్ వచ్చాయా బాగా ఎడాపెడా?
యా యా
వద్దని చెప్పారా లేకపోతే కొన్ని చేశారు?
అంటే టైం లేదు. అంటే నాకు ఆల్మోస్ట్ మొగల్ రేకులు చేసే టైంలో నేను ట్వంటీ ఫైవ్ డేస్ నేను షూటింగ్కి వెళ్ళేవాడిని మంత్లో.
హ్మ్.
ఓన్లీ ఫ్రైడే హాలిడే అనమాట. ఎందుకంటే డ్యూయల్ రోల్ నాకు ఇక్కడే ఆల్మోస్ట్ అవి చేయడానికి సిక్స్టీన్ అవర్స్ చేసేవాళ్ళం.
హ్మ్.
సో ఇంక వేరే సీరియల్ చేయడానికి టైం ఉండేది కాదు. సో చాలా అప్పుడు రాధిక గారు రాడాన్ నుంచి చాలా ఆపర్చునిటీ వచ్చాయి, కానీ చేసే సిచ్యువేషన్ కాదు.
ఇప్పుడు do you regret అసలు మేబీ రాడాన్ అంటే వేరే వేరే లాంగ్వేజెస్లో అక్కడ ఇక్కడ కూడా మీకు బోల్డంత అవకాశం వచ్చేదని?
నేను నాకు రిగ్రెట్ ఎప్పుడు ఏం అవ్వలేదు. అంటే నాకు తెలిసి నాకు మంచి నేమ్ ఇమేజ్ వచ్చింది కదా.
హ్మ్.
లైక్ అంటే ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకి మొగల్ రేకులు చూస్తున్నారు.
అవును.
ఈ రోజుకి నాకు అప్పుడు ఎలా నన్ను రిసీవ్ చేసుకున్నారో పీపుల్ ఇప్పటికీ అలానే నన్ను ఎఫెక్షన్గా చూస్తున్నారు. ఇంకా నాకు అది రిగ్రెట్ అనిపించలేదు.
అప్పటి మీ సమకాలీకులు ఎవరు? అచ్యుత్ గారు వాళ్ళందరూ కొంచెం సీనియరా మీకంటే?
చాలా సీనియర్స్, చాలా సీనియర్స్.
చాలా సీనియర్స్ అదే. కానీ అప్పటికి వాళ్ళంటే సీరియల్స్ మొదలయ్యి మనకి దాదాపు టీవీ సీరియల్స్లో వాళ్ళు కొంచెం ఒక
అంటే అప్పటికి
అఫ్కోర్స్ అచ్యుతరావు గారు, తర్వాత అశోక్ రావు గారు, అశోక్ కుమార్ గారు చాలా సీనియర్.
అది ఎప్పుడు అది నేను నేను చిన్న పిల్లను ఇప్పుడు అది అది మీరు చెప్తుంది అంటే వాళ్ళు
అదే అవును, నేను కూడా చిన్నప్పుడు అది అది అక్కడ విడ్డు అదే అదే no no but I'm saying established ఆర్టిస్ట్లకి ఇప్పుడు నేను ఒక కొత్త న్యూ కమర్ వచ్చి ఒక స్క్రీన్ని బాగా కమాండ్ చేసే న్యూ కమర్ వచ్చినప్పుడు మీ సమకాలీకులు ఎవరైతే కౌశిక
ఎస్ కౌశిక్ మా సీనియర్, కౌశిక్ మా సీనియర్, కౌశిక్ మా సీనియర్.
సీనియర్, కౌశిక్ కూడా మీకు సీనియర్.
మేమున్నప్పుడు రాజేష్, సెల్వా అండ్ ఇంతే మ్యాక్సిమం.
వాళ్ళందరూ చూసి వావ్ అనుకునేవారా?
లేదు అంతే కలిసి చేసేవాళ్ళం కదా, కలిసి.
అదే కరెక్టే కరెక్టే. బట్ I'm saying other సీరియల్స్లో ఇంకా వేరే సీరియల్స్ కూడా ఉంటాయి కదా.
అదర్ సీరియల్స్ అంటే మంచి ఎన్విరాన్మెంటే ఉండేది. అంటే చిన్న చిన్న ప్రొఫెషనల్గా ఏదో చిన్న చిన్న ఉంటాయి కానీ నాకు పెద్ద ఎవరితో నాకు పెద్ద అంటే అటాచ్మెంట్ ఏం, పర్సనల్ అటాచ్మెంట్ ఏం పర్సనల్ కూడా లేదు.
మీకు ఎప్పుడు ఏం లేదు.
ప్రొఫెషనల్గా ఏదైనా అంతే తప్పితే అది కూడా నేను పట్టించుకున్నాను కాదు. నాకు పెద్దగా ఇష్టం ఉండదు అవన్నీ.
ఆ టైంలో అవునవును అంతే కదా.
నా వర్క్ చేశానా నేను అసలు యాక్చువల్గా చాలా తక్కువ మందితో ఇండస్ట్రీలో అంటే ఇప్పటికీ బిందు నాయుడు గారు, మంజుల నాయుడు గారు అండ్ జనార్దన్ అంటే ఆ ప్రొడ్యూసర్ ఆ టీంతో కలుస్తుంటా కానీ ఆర్టిస్టులతో పెద్ద ఉండేది కాదు. నాకు డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ఉండేది నా బిజినెస్ అన్న సంథింగ్
బిజినెస్ ఏం చేసేవారు?
we are into constructions అంటే మేము. సో అలా అంటే నాకు ఎక్కువ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎక్కువ ఉండేవాడిని. కొంచెం అంటే అంటే ఇది ఎలా ఉండేదంటే నాకు జాబ్లానే ఫీల్ అయ్యాను కానీ
ఎక్కువ అంతకంటే నెత్తికెక్కించుకోలే.
ఎప్పుడు అసలు ఆ ఇమేజ్ అనేది కూడా నాకు తెలియదు. నేను నేను ఇమేజ్ ఉంది ఎస్టాబ్లిష్ అయ్యామనే ఫీలింగ్ కూడా నాకు ఎప్పుడు లేదు, ఇప్పటికీ లేదు.
హ్మ్.
లైక్ my own character ఏంటో అది దాన్ని నేను నమ్మేవాడిని అంతే తప్పితే ఈ క్యారెక్టర్ని ఎప్పుడు It's it's అంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
హ్మ్.
దాదాపు మనకంటే చాలా ఎక్కువ హైట్స్ చూసిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ వెరీ కామన్.
కరెక్టే. అదంటే ఏ పబ్లిక్ ప్రొఫెషన్ అయినా అంతే కదండి, వస్తాయి పోతాయి తెలియదు.
అంతే.
కానీ మిమ్మల్ని నడిపించిన నాడి ఏమిటి అసలు? లైఫ్ లాంగ్ మనందరికీ ఏదో ఒక ఆస్పిరేషను, అంబిషను ఏదో ఉంటుంది.
అంటే
ఉదాహరణకి నేను పైసలు సంపాదించాలి, లేదు ఉదాహరణకి నేను ఫేమస్ అయిపోవాలి, లేకపోతే మా నాన్న అమ్మ నన్ను సంతోషపడాలి, నన్ను చూసి గర్వపడాలి, లేదు ఇంకేంటో అలా ఉంటే ప్రతి వాళ్ళకి ఒక గైడింగ్ ఇది, లేకపోతే నేను ఇది ప్రూవ్ చేసుకుని నాకు ఇది కావాలి, whatever. What was your guiding light మీ దృష్టిలో?
లైఫ్లో మనం మన మన చైల్డ్హుడ్ నుంచి మనం ఒక్కొక్క ఒక్కొక్క అంటే ప్లేస్కి వెళ్తున్న కొద్దీ మనకి ఏమొస్తుంది మన సిచ్యువేషన్ బట్టి. అంటే నేను సింపుల్గా చెప్పాలంటే చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక హైట్స్కి వెళ్ళి అని చెప్పను, కానీ నేను ఒక మంచి ప్లేస్లో ఉండి నా మేరకు నా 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 శక్తి మేరకు కొంతమందికి హెల్ప్ చేయాలని మాత్రం ఉంటుంది ఎప్పుడు. అది నాకు మా ఫాదర్ ఇచ్చిన గైడెన్స్.
అవును.
నువ్వు ఎదిగితే పది మందిని టేక్ కేర్ చేసేలా ఉండాలనేది ఆయన అలా అలా నేర్పించారు. అండ్ నాకు స్కూల్స్లో కూడా అలాగే ఉండేది మా చిన్న విద్య. అలాగే నాకు నడిపించి అలా అలా మమ్మల్ని రూట్ చేసేవారు.
హ్మ్.
సో అంతేగాని
అంతకు మించి ఏమి పెద్ద పెట్టుకోలేదు.
పెట్టుకోలేదు.
బహుశా మీరు ఒక విప్లవ నేపథ్యం నుంచి రావడం కూడా ఒక కారణం అయి ఉండొచ్చు దానికి.
యా, అంటే అదేంటంటే గోదావరి ఖని,
హ్మ్.
మాది గోదావరి ఖని. అండ్ ఎప్పుడు చెప్పలేదు, బట్ ప్రవీణ్ తెలుసు అనుకుంటాను. అక్కడ ఏంటంటే రెండు వ్యసనాలు ఉంటాయి. ఒకటి మద్యం, రెండోది ఫ్రెండ్షిప్.
హ్మ్. హ్మ్.
అతి డేంజరస్. అంటే ఎలా ఉంటుందంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేస్తారు. చాలామంది తెలియదు, అంటే ఎవరు ఓపెన్ అయ్యారో తెలియదు. అంత అంటే ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఫ్రెండ్షిప్కి అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్.
అదే రేంజ్లో అంటే ఒక ఫ్రెండ్కి ఏమైనా అవుతే అదే రేంజ్లో ఫైట్ చేస్తారు వాళ్ళ గురించి.
అమ్మో!
అది చాలా తక్కువ.
Gang wars.
Gang wars ఉంటాయి. గ్యాంగ్ వార్స్ అనేవి గోదావరిఖనిలో అది ఇంకా దాని తర్వాత ఎక్కడైనా
హ్మ్.
అది కన్స్ట్రక్టివ్ వేలో ఉంటే అక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఒక్కోసారి కొన్ని తప్పులు జరుగుతుంటాయి దానివల్ల.
అవును.
సో నేను గోదావరిఖనిలో ఏంటంటే it's it's a different atmosphere. అంటే నేను ఒక్క మాటలో చెప్పాలంటే నాకు బాగా నచ్చుతుంది, చాలా స్ట్రైట్గా ఉంటారు, ఎక్కడ డొంక తిరుగుడు ఉండదు, ఇది కావాలి ఇంతే. మీరు నమ్ముతారో లేదో, అంతే పాలిటిక్స్లోకి వస్తే టోటల్ తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా అక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇండిపెండెంట్కి ఇస్తారు, ఏ పార్టీ చూడరు.
అవును కరెక్టే, అవును కరెక్టే.
రామగుండం మేడారం అని కొడితే అంటే మీన్స్ చెక్ చేస్తే ఇండిపెండెంట్ గెలుస్తారు.
ఎక్కువ లెఫ్ట్ పార్టీలు కూడా ఎక్కువ బాగా
లెఫ్ట్ అంతే, లెఫ్టిజం ఎక్కువ ఉంటుంది, అంటే అందరికీ ఆ భావజాలం ఎక్కువ ఉంటుంది, అండ్ ఎవరికి భయపడరు. సో చాలా స్ట్రైట్గా ఉంటారు. అండ్ ఆ ఎన్విరాన్మెంట్కి రెండు అంటే మనకి మంచి సర్కిల్ దొరికి మంచి ప్లేస్లో ఉంటే పర్లేదు, లేకపోతే ఇంకొక రూట్లో వెళ్ళిపోతారు. చాలామంది నేను నేను చూస్తున్నప్పుడు చాలామంది చూసి బాధ వేసేది, మంచి క్యారెక్టర్ ఉంటుంది, క్షణికావేశం తప్పులు చేస్తుంటారు, చాలా ఇబ్బందులు పడుతుంటారు, ఫ్యామిలీస్ ఇబ్బంది పడుతుంటారు. ఇలా కాదు, కానీ ఇప్పుడు చాలా మారింది. ఇప్పుడు అప్పుడు మేము ఉన్నప్పుడు కంటే ఇప్పుడు మారింది. మమ్మల్ని కూడా మా ఫాదర్ అందుకే ఎక్కడో అంటే అది మాది వేరే డిఫరెంట్ స్టోరీ, ఆంధ్ర గుంటూరులో పంపించేసి చదువుకోమని చెప్పడం, ఇవన్నీ చాలామంది చేస్తుంటారు. ఏదో I like that. అంటే నా
మరి అక్కడి నుంచి మీకు మీరు మాత్రం చాలా సాఫ్ట్ అండ్ రిజర్వ్డ్ అండ్ రే అని కట్టలు తెచ్చుకునే టైప్లో అనిపించట్లేదు, చాలా పెద్ద మనిషిలాగా పద్ధతిగా ఉన్నారు. సో మరి ఎట్లా అక్కడి నుంచి వచ్చి మరి ఇలా ఎలా ఉన్నారు?
మార్చుకోవాలిగా,
అంతేనా?
అంటే అవన్నీ లోపల ఉంచాలి, అది ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు తీయొద్దు, టైం వచ్చినప్పుడు తీయాలంతే.
అవును. అలా మీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
అందరు ఫ్రెండ్సే కదా అక్కడ,
అలా కాదు నేనేది రే అని కత్తి తీసే ఫ్రెండ్
అందరూ ఉంటారు అక్కడ, అందరు ఫ్రెండ్స్, అందరూ చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు, మా సీనియర్స్ జూనియర్స్ ఉంటారు.
వాళ్ళు మిమ్మల్ని ఒక్కసారిగా మా రామగుండం వజ్రం, బొగ్గు గనుల్లో వచ్చిన వజ్రం,
నేను చిన్నప్పుడు ఒక ఒక అంటే చిన్నప్పటి నుంచి పేరెంట్స్ చూస్తుంటాం కదా, ఇప్పుడు ఇంక్లైన్ అండర్ గ్రౌండ్లోకి వెళ్తారు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు ఒక five to ten K S weight వేసుకొని ఒక ఫైవ్ కిలోమీటర్స్ నడిచి
డాడ్ కూడానా?
జాబ్ ఎస్
డాడ్ మీరు చూసారు?
నేను చూసాను, నన్ను తీసుకెళ్ళారు. వాళ్ళు వచ్చినప్పుడు బయట ఎలా ఉంటుందంటే, నాకు తెలిసి ఇది ఫ్లెష్ అంతా బాయిల్ అవుతుంది లోపలికి వెళ్ళిన తర్వాత, అంత హార్డ్ వర్క్ ఉంటుంది.
ఓయమ్మో.
అండ్ దాంతోపాటు వాళ్ళు దగ్గితే బొగ్గు వస్తుంది, వాళ్ళు ఉమ్మితే బ్లడ్ లోపల నుంచి బయటకు వస్తుంది, అంత హార్డ్ వర్క్ ఉంటుంది. అందుకే వాళ్ళకి అంటే అంటే ఆ టైంలో నిద్ర రాక ఆ మందు అలవాటు అవ్వడానికి రీజన్స్ చాలామంది అంటే అది. అండ్ ఏంటంటే ఎప్పుడు చాలా యాక్సిడెంట్స్ అవుతుంటాయి, మైన్ యాక్సిడెంట్స్.
అవును.
ఇప్పటికీ నేను ఇక్కడ ఉన్నాను కదా, అక్కడ అక్కడ అంతా వస్తుంటుంది మాకు రిపోర్ట్, అంటే డైలీ న్యూస్ వస్తుంటుంది. ఇప్పటికీ మైన్ యాక్సిడెంట్ జరుగుతుంటాయి. మైన్ యాక్సిడెంట్ అంటే అండర్గ్రౌండ్లోకి వెళ్ళిన తర్వాత కప్పు కూలిపోవడం, ఒక్కొక్కసారి డెడ్ బాడీస్ పీసెస్గా బయటకు వస్తాయి.
బాబోయ్!
సో అలాంటి డేంజరస్ సిచ్యువేషన్ వాళ్ళు పనిచేస్తారు.
హ్మ్.
నిజంగా నాకు అందుకే చిన్నప్పుడు చూడడం వలన, లేకపోతే అందరు ఇప్పుడు ఏంటంటే అందరూ ఫ్యామిలీలానే ఉంటాం అక్కడ సింగరేణి క్వార్టర్స్ అందరూ అటాచ్మెంట్తో ఉంటాం కాబట్టి మైన్ యాక్సిడెంట్ జరిగిందని తెలిసిన తర్వాత ఓ ట్రామాలో ఉంటాం అందరం.
హ్మ్.
అరే ఎవరికి ఏమైంది మనం అంటే ఎప్పటి నుంచో పాతుకుపోయిన రిలేషన్స్ లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లేకపోతే వీళ్ళే ఉంటారు.
హ్మ్.
సో అది సింగరేణి యాజమాన్యం కొంచెం ఇప్పుడిప్పుడు చర్యలు తీసుకుంటుంది అండ్ యూనియన్స్ కూడా రియాక్ట్ అవుతున్నాయి ఎక్స్గ్రేషియా అవన్నీ, కానీ అవి ఇంకా వెరీ కామన్ అయిపోయాయి.
ఏవండీ ఎంత ఎక్స్‌గ్రేషియా ఇస్తే మనిషి తిరిగొస్తారండి?
అది అది అంతే అన్న. అందుకే సింగరేణి కాలేజ్లో పనిచేసే వాళ్ళకి నిజంగా నాకు ఎప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానని చెప్పట్లేదు, ఆ సిచ్యువేషన్ చూశాను, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అవన్నీ నాకు బాగా తెలుసు కాబట్టి ఎప్పుడు నాకు అనిపిస్తుంది I want to do something there.
హ్మ్.
ఇది అది మాత్రం నాకు ఉండేది.
హ్మ్.
సో
మీలో కనిపిస్తుందండి. ఎందుకంటే లాస్ట్ టైమ్ కూడా మిమ్మల్ని కలిసినప్పుడు అనిపించింది. ఫస్ట్ టైమ్ ఆ రోజు కలిసినప్పుడు నాకే కాదు మా టీం అందరికీ your very అంటే మీలో మీకు ఒక ఆలోచన నడుస్తుంది. ఇక్కడ actor hundred, fifty, two hundred, five hundred ఇవన్నీ కూడా ఒక పక్క ఒక ట్రాక్ వెళ్తుంది. పక్కన ఇంకొక సాగర్ లోపల. I think there is something else brewing అని అనిపిస్తుంది చూస్తే. ఎందుకంటే మీరు తొందరగా రియాక్టివ్‌గా నవ్వడం, ఆన్సర్లు చెప్పడం చేయకుండా చాలా ఆలోచితంగా చెప్తున్నారు.
ఉంటుంది సంథింగ్. యా అంటే అది ఏంటంటే అది అది ఒక ఒక లైఫ్ స్టైల్లో పెరిగాం కాబట్టి డెఫినెట్గా అంటే మళ్ళా మళ్ళాగా ఇంకోటి ఫేస్ చేయకూడదు, మళ్ళాంటి సిచ్యువేషన్ ఇంకోటికి రాకూడదు.
హ్మ్.
అండ్ చాలా సమస్య అంటే ఎలా చెప్పాలి అంటే ఎక్కడి నుంచో దిగొచ్చాము ఏదో చేయాలి అట్లా కాదు, సంథింగ్ మనం లాగే మనుషులు సంథింగ్ ఏదో చేయాలనే ఫీలింగ్ అయితే ఉంటుంది.